మీరు చక్కగా మాట్లాడినప్పుడు చూడ్డానికి చక్కగా చాలా గొప్ప ఫిలాసఫర్లా, ఒక తత్వవేత్తలా మాట్లాడే ప్రతి మాట ఆచితూచి చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడే ఒక మంచి క్యారెక్టర్ మీది బేసిక్గా. కానీ బట్ ప్రొఫెషనల్గా వచ్చేసరికి మీరు టైగర్స్తో లయన్స్తో మీ రేస్ ఉంటుంది. టైగర్స్ లయన్స్ అంటే హీరోలు, వాళ్ళ పాటలు వాళ్ళ సినిమాలకి పాటలు రాసి సంగీత దర్శకులను ఒప్పించడం, డైరెక్టర్స్ని ఒప్పించడం, తర్వాత వాళ్ళ అభిమానులను ఒప్పించడం అన్నవి మామూలు హిమాలయన్ టాస్క్స్ అవన్నీ కూడా. వాటిని మీరు వాటిని సాధన చేసేటప్పుడు నిజంగా మీకు ఎటువంటి అగ్ని పరీక్షలు ఎదురవుతాయండి?
నేను అదే అంట అదే అంట ఇప్పుడు క్యాచీగా ఉండాలి నాగేంద్ర కుమార్ గారు నాకు చెప్పాలా? నాకే తెలుసు, నాకే తెలుసుగా, అయిపోయింది విషయం.
అక్కడ? అవును.
అది మీరు చెప్తే నాకు ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. నాకు నేనే అనేసుకుని రాసేసుకుంటే, నేను పెట్టుకున్న ఆంక్ష, నేను పెట్టుకున్న లిమిటేషను, నేను పెట్టుకున్న ఛాలెంజ్ ఇది, ఇంకా అందంగా దాన్ని నిర్వహిస్తా. సో అన్నప్పుడు ఎదుటి మనుషులు నాకు ఉంటారు, కానీ వాళ్ళు ఎదుటి మనుషులు కాదు, నేనే వాళ్ళు. వాళ్ళ చెప్పులు నేను కాదు. ఇప్పుడు సపోజ్ నేను రాజుకు తీసుకెళ్ళాను, బాగోలేదు అన్నారు, ఓకేనా, నేను రాజుకెళ్తే ఆయన బాగోలేదు అన్నాడు అనుకుంటే అది ఇబ్బంది, నాకు కష్టం.
అనుకోకూడదు కదా ప్రొఫెషన్లో.
అదే చెప్తున్నా, ప్రొఫెషనల్ అనుకోకూడదు కాదు, కానీ అనిపిస్తుంది మనిషి అన్నవాడికి.
మనసుకు అనిపిస్తుంది.
నేనేమంటాను, అవును కదా, వాళ్ళే నేనైపోయాను అనుకోండి, అవును ఆ పరిస్థితులు నేనుంటే ఏం ఆలోచిస్తా అని చెప్పు, అందుకే వాళ్ళు అలా అన్నారేమో అనుకుంటే
సమం అయిపోతుంది,
అప్పుడు ఇంకా ఈజీగా అయిపోతుంది కదా.
అవును, తేలిక పడతారు కదా.
ఇక్కడ తేలిక తేలిక పడతామని కూడా అనుకోవటం కాదు, సహజంగా మనం ఉండవలసిన పద్ధతే అదే. See, when you are taken on board, you become a part of the team అన్నప్పుడు టీమ్ టీమ్ ప్లేయర్లా ఉండాలి.
అవును
మధ్యలో నేను ఇగో నేను ఒక్కడైపోతాను, అవసరానికి మాత్రం టీం ప్లేయర్ నన్ను ముచ్చటగా చెప్తాను అంటే కుదరదు కదా. సో ఇక్కడ అందరూ నలుగురం కలిసి ఒక మంచి ప్రోడక్ట్ రేపు పొద్దున బయట రిలీజ్ వచ్చిన రోజున వాళ్ళ రోజున ఎక్కడ లేని ప్రభ, ఎక్కడ లేని వెలుగు, ఎక్కడ లేని ప్రాచుర్యం, ఎక్కడ లేని ఇది. మరి దాని అన్నింటి కావాలంటే అర్హత సంపాదించాలిగా ఫస్ట్ నువ్వు. అంత లాంటి ప్రజాదరణ ఆదరణ నువ్వు పొందాలంటే ఫస్ట్ నువ్వు అర్హత సంపాదించాలిగా. అది వచ్చిన రోజు నీకు గిల్ట్ నిజమే కదా, నేను ఏదో అరకొరగా చాలా అయిపోయింది అనిపిస్తేనే ఇంత ఆదరణ లభించింది, నిజంగా వారాస్తే ఇంకా బాగుండేమో నీకు గిల్ట్గా అనిపించకూడదుగా.
అవును.
సో వచ్చిన ఆదరణను కూడా నువ్వు ఎంతగా వచ్చినటువంటి దాన్ని అంత ఆహ్లాదంగా స్వీకరించగలిగే స్థాయిలో సంతృప్తిగా సగర్వంగా స్థాయిలో నువ్వు పెట్టుకోవాలంటే ఏం చేయాలి? సో ఇన్ని లేవు ఇక్కడ. వాళ్ళు వీళ్ళు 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 ఇందాక మొదటి ప్రశ్నకు చెప్పిన సమాధానమే. వంద మంది కన్స్ట్రెంట్స్ని పెట్టుకుని నువ్వు పనిచేసి కన్ఫ్యూజ్ అవుతావా? నీకే తెలుసు కదా, దీనికి ఇచ్చే ఇచ్చే నేను తీసుకున్న తర్వాత you become a family member.
అయినా మీ ఇప్పుడు అదే సార్, ఇప్పుడు మీరు అన్న దాంట్లోనే ఉన్నది పాయింట్. ఇప్పుడు మీరు అలా అనుకునే వాళ్ళే మీరే రాస్తారు.
అవును.
క్యాచీగా ఉండాలని మీకు తెలుసు, మాస్క్ ఎలా ఉండాలి, క్లాస్కి ఎలా ఉండాలి, సందర్భం బట్టి ఆ మాటలు. Okay, that's that's fine. But చాలా సినిమాలకి రెండు వెర్షన్లు మూడు వెర్షన్స్ రాయవలసి ఎందుకు అని అడిగాను. అంటే సన్ అంటే డైరెక్ట్ అంటే సందర్భానికి మీరు మ్యాచ్ చేసి రాయలేకపోవడం
ఎందుకు కాదు, అదే చెప్తున్నాను. లేదు అసలు వెనక్ సార్. ఇప్పుడు ఒకటి మనం ఎక్కడ ఆగిపోకూడదు, మనం కాలం లెక్కల్లో ఆగిపోకూడదు. మనం ఆ రోజుల్లో కుదిరింది, పామ్గ్రో హోటల్లో కూర్చున్నారు, ఆత్రేయ గారు, ఎంఎస్ విశ్వనాథన్ గారు ఇచ్చిందే పాట, రాసిందే పాట, రికార్డ్ అయిపోయింది. ఆ రోజులు వేరు. ఆ రోజుల్లో ఇంత తాకిడి లేదు, ఇన్ని సినిమాలు లేవు, ఇన్ని పాటలు లేవు, ఇన్ని ఛాలెంజెస్ లేవు.
అంటే వాళ్ళకి ఛాలెంజెస్ తక్కువ
నా ఊహ. ఛాలెంజ్ అంటే ఇప్పుడు గొప్ప పాటలు ఉన్నాయి, ఛాలెంజ్ అంటే వేరే అర్థంలో. సో ఇంత హడావుడి, ఇంత ఏమంటాం సాంద్రత లేదు,
ఇంటెన్సిటీ లేదు,
ఇన్ని పాటలు వచ్చి ప్రూవ్ చేసుకోవాలన్నంత అగత్యం లేదు. ఇవాళ రోజున కాలమానపతి మారిపోయి బోలెడు పాటలు వస్తున్నాయి, ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి. ఇదివరకు ఎక్స్పెక్టేషన్స్ ఉండేవేమో, బట్ మీ దాకా వచ్చేదానికి వీలు లేదు. ఇవాళ ఇవాళ మీ చెవికి వస్తున్నాయి, పరుగులు తీసుకుని తీరాలి.
మీడియా లేదు.
అందులోనే ఒక అందం ఉంది, ఆ ఛాలెంజ్ స్వీకరిస్తేనే అది అందం. ప్రయాణం కూడా యాక్చువల్గా ఒక ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఆ లెక్కలకు వస్తే ఇవాళ రోజున ఆ రోజులు ఆగిపోకూడదు అని చెప్పాను నేను. ఆ రోజులో కుదరలేదు. ఇవాళ హోటల్లో కూర్చున్నాను, గంటలో ఇచ్చానని పాట కాదు. అవసరమైతే నాలుగు రోజులు రాయి, ఐదు రోజులు రాయి, పది రోజులు రాయి, తప్పు లేదు. వాళ్ళు అడగడంలో తప్పు లేదు. అంటే ఇప్పుడు మీ అబ్బాయి ఇంజనీరింగ్ సీటు ఎందుకు మీ ఇంటి పక్కన కాలేజ్ చేర్పించవచ్చుగా, ఎందుకు విట్టు నిట్టు గిట్టు అని చెప్పి వంద కాలు చూస్తారు? అవునా కాదు?
క్వాలిటీ
అంతే. బాల్ మన కోర్టులో ఉన్నంత వరకు పరిస్థితులు గుర్తెరిగి ఆ తర్వాత బుల్లెట్ దిగటమే ప్రధానం. దానికోసం ఎంత అవసరం చేయాలి పోషణ. ఇప్పటికి అందరికీ కూడా వాళ్ళు నాలుగు అడుగు ఐదు అడుగుతారు, వేడుక కాదు వాళ్ళకు కూడా. మన మీద అపనమ్మకం అంతకన్నా కాదు. అపనమ్మకం అయితే మన అక్కడ దరి దగ్గరికి రానివ్వరుగా, మళ్ళీ పెట్టుకోరు కదా.
దరికి కూడా రాను. అవును.
పెట్టుకున్న తర్వాత పాలిచ్చే గదినే పెతుకుతారు.
<laughs>
Ramajogayya Sastry గురువారు ఇంకేం రాస్తారేమోలే అనుకుంటాను, తప్పే ఉంది. మన
మీరు బాగా పాలిస్తారని నమ్మకం.
లేదు. ఇప్పుడు నా మీద నాకు అంత గొప్ప నమ్మకం ఏమిటి? ఏమో నేను కూడా మానవ మాత్రుడే కదా, మొదట రాసిన రెండు బాగాలేమో, పోనీ వాళ్ళకి నచ్చలేదేమో, వాళ్ళు ఎడారిలో తీస్తుంటే నేను వానపాట రాశానేమో.
అంత ఓకే, మీరు ఉదాహరణ ప్రాయంగా చెప్పారు.
కాదు కదా, ఉదాహరణ ప్రాయం దాన్ని అడ్రస్ అయ్యి తప్పే ఉంది అసలు, దాన్ని అనుకునేదే ఉంది.
ఈ ఈ క్రమంలో మీరు చక్కగా దాన్ని ప్లీడెడ్ వెల్, బాగా ప్లీడ్ చేశారు దాన్ని ప్రొఫెషనల్గా. బట్ దీంట్లో మీరు ఎక్కువగా మీ చాలా అద్భుతమైన పాటలు రాశారు. మీరు ఎక్కువ ఛాలెంజ్ ఫేస్ చేసిన పాట ఏంటి సార్ ఒప్పించడానికి? ఒక డైరెక్ట్
నేను నిజంగా గుర్తుపెట్టుకోను అలాంటివి.
సందర్భం గుర్తుంటుంది కదా, పాట గుర్తు ఉండకపోవచ్చు, మిమ్మల్ని నాలుగు సార్లు రాయమనొచ్చు, ఏంటి ఇలా రాశారు శాస్త్రి గారు అని చెప్పి చికాకు పడవచ్చు.
నిజంగా చెప్తున్నాను, దైవసాక్షిగా.
లేకపోతే తీసుకెళ్ళగానే బా శాస్త్రి గారు మహాప్రసాదం అండి అని అనొచ్చు.
కాదు కాదు, అలా నేను నిజంగా చెప్పలేను. ఎందుకంటే వాళ్ళు పెట్టకపోయినా నాకు నేను పెట్టుకుంటాను గుంట చిక్కులు. ప్రతిదాన్ని పీకి పాకన పెట్టదు, నేను ఇవ్వను పాట, నిజంగా చెప్తున్నా. సో అట్లాంటి విషయాలు పైగా అవి దాన్ని వేరేలా గుర్తుపెట్టుకునే ఛాన్స్ లేదు. దాన్ని కష్టాన్ని కష్టంగా భావిస్తే కదా గుర్తుపెట్టుకోవడం.
కష్టం గురించి నేను అడగల. ఇప్పుడు దీనికి ఒక ప్రాయోపవేశం కావాలి పాట రాయడానికి. హండ్రెడ్ పర్సెంట్ ఆ సందర్భంలోకి, ఆ హీరోలోకి, ఆ హీరో ఇమేజ్లోకి, డైరెక్టర్ తాలూకా కన్సెప్షన్లోకి, అన్నిట్లోకి వెళ్ళాలి రచయిత, ముఖ్యంగా గీత రచయిత. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫీల్ అయినా గుర్తుంటుంది కనీసం. బా ఈ ఎంత ఎంత కెమిస్ట్రీ వర్కౌట్ అయింది, కష్టం పడకపోవచ్చు.
నిజమే. నాకు నిజంగా అన్ని గుర్తు లేవు, ఎక్కువ గుర్తు లేవు, నిజం చెప్తా.
ఎక్కువ వద్దండి, ఒక్క పాట చెప్పండి. మీరు పది పాటలు అడిగేమా మేము?
ఏంటి ఎక్కువ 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 వెర్షన్స్
మా ప్రేక్షకుల కోసం. ఏది సందర్భం, కొన్ని సందర్భాలు ఉంటాయి.
నిన్న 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 నాకు గుర్తులేదు, కానీ నిన్న జస్ట్ దేవర పాట ఒకటి రాశాను. దాదాపుగా ఓ పన్నెండు పల్లవులు రాశాను, ఒక ఏడెనిమిది చరణాలు రాశాను. వాటిలోంచి శివగారు నేను కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ అది బాగుంది ఇది బాగుంది అనుకుంటూ చేసుకున్న ఆహారం. సో నాకేంటంటే ఒక పిచ్చి ఉంది. సరే మీ ప్రశ్నకు కరెక్ట్ సమాధానం చెప్పట్లా, కానీ నాకు నిజంగా సమాధానం లేదు. నాకు అలవాటు ఏంటంటే ఒక్కసారి చూను వంట పట్టింది అంటే ఇంకా పెన్ను ఆగదు.
ఓకే,
మీరు ఒక రూమ్లో బంధించి మధ్యాహ్నం రికార్డింగ్ అని చెప్పి అన్నా కానీ, నేను ఫస్ట్ కట్లో పల్లవి రాసేసినా కానీ చరణానికి వెళ్ళను నేను, ఇంకో పల్లవి రాస్తా, నాదా చేదస్తాం, ఇంకా ఏదో వస్తుంది ఇంకా ఏదో వస్తుందని. ఇది యాక్చువల్లీ గొప్ప క్వాలిటీలు అని చెప్పట్లా, నేను అట్టప్పుడు చచ్చా అంతే. నాకు అది ఇంకోటి రాస్తా ఇంకోటి రాస్తా ఇంకేం వస్తుంది ఇంకేం వస్తుందో అని. సో ఆ రకంగా మధించిన తర్వాత ఏదో వస్తుంది, ఏదో సమకూరుతుంది. అంటే గుడ్డులో మళ్ళీ ఏంటంటే ఒకటికి పది రాసినా ఇది కన్ఫ్యూజన్కి దారితీది. ఎందుకంటే ఒక ఇరుసు చుట్టూ ఒక ఘాట్లోనే తిరుగుతుంటాం, ఒక కాంటెక్స్ట్ చుట్టూ ఒక సందర్భం చుట్టూ తిరుగుతుంటాం కాబట్టి అన్నీ అక్కడక్కడే ఉంటాయి. సో ఈ ఒకటికి నాలుగు రాయటంలో ఏంటంటే కొంతమంది ఏం నమ్ముతారంటే చెప్పంగానే అలా నేసెంట్గా వెంటనే ఫ్రెష్గా ఇస్తే డెలివరీ అవుతుంది అంటారు. నేనే నమ్ముతానంటే పెనం వేడెక్కితే బాగుంటుందని నమ్ముతాను. విషయం అదే. కానీ మీరు ఒకే విషయాన్ని చెప్పాలని నిర్ధారించుకున్న తర్వాత మీరు రకరకాల ఆ ట్యూన్లో ఇవాళ జరుగుతున్న ఈ ప్రక్రియలో ఆ ట్యూన్లో రకరకాల కంటెంప్లేషన్స్ చూశారనుకోండి, అప్పుడు ఎక్స్ప్రెషన్ బెటర్ అవుతుంది, ఎక్స్ప్రెషన్ సింపుల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మీకు నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. సో అనుకున్న విషయాన్నే ఇక్కడ ఎంత చమత్కారం కుదిరింది, ఇక్కడ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్లో ఉందా, ఇక్కడ ఇదే ఉందా చూసుకోవడం అంతే. ఇప్పుడు యాతావాత పదిహేను పదహారు లైన్ల పాట అండి, అది కూడా ఒక చరణం పాటలకు వచ్చాయి. సో పాటలో ప్రతి లైన్ అయినా పే పేలాలి అంటే ఆ మాత్రమే కసరత్తు అవసరమేమో అని అనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.